ఇలాంటి బుక్ అయితే మీకు కూడా ఉంటే అయితే కామెంట్ చేయండి ఎవరెవరికి ఉంది అని చెప్పేసి. చూద్దాం ఎంతమందికి ఇలాంటి కొటేషన్స్ రాసుకోవడము, ఇట్లా బుక్స్ గ్యాదర్ చేసుకోవడం అనేది ఇష్టమో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఒక ఆమె చెప్పింది నాకు ఇది, దివ్య అంటే కాటుక, చూడడానికి నల్లగానే ఉంటుంది కానీ కళ్ళకు పెడితే అందం అందం వస్తుంది. Hi hello friends, welcome back to my channel Yash ideas and vlog. ఈరోజు మన వీడియో అనేది ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అండ్ కొంచెం అట్లనే ఇంకా ఏమంటారు కొంచెం థ్రిల్లింగ్గా అట్లా చాలా మంచిగా అయితే ఉండబోతుంది. కాబట్టి మీరు మన మన వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది. మీరు మీలో మీలో కూడా ఎవరైనా నాలాగా ఉండేవాళ్ళంటే కామెంట్ చేయండి. ఎవరు ఎవరు అంటే ప్రతి అంటే మనం చదువుకున్న టైంలో ప్రతి ఒక్కరికైతే ఇలాంటి ఏదో ఒక స్కిల్ అనేది ఉంటూనే ఉంటుంది. అలా అయితే ఎన్ని అంటే చాలా రోజుల నుంచి ఈ వీడియో అనేది చేయాలనుకుంటున్నా కాబట్టి అని కానీ కుదరలేదు నాకు ఇవి ఇది చేయడము. ఇప్పటికైతే కుదిరింది, అందుకే మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. కాబట్టి లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే వీడియో అనేది ఎట్లుందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే కూడా అట్లనే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటి అంటే ఈ బుక్ అయితే ఉంది చూసారా. ఇలాంటి బుక్స్ ఇంకా నాకు ఇంకా టూ అవుతున్నాయి, వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి లాస్ట్ వరకు. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో కూడా. మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఫస్ట్ ఇది చూడండి, ఇదైతే నేను ముందు నుంచి ఇట్లా ఫ్రంట్ కెమెరా పెట్టుకొని తీస్తాను కాబట్టి కొంచెం ఇట్లా అయితే వస్తుంది. ఇదైతే చూడండి, డియర్ సోల్జర్స్ అని ఇది పేపర్. నేనైతే ఈ నా నోట్స్కి డిగ్రీలో ఉన్నప్పుడైతే ఇది అట్ట వేసుకున్నాను. ఈ నోట్స్ ఏమో ఇంటర్లో ఉన్నప్పుడు నోట్స్ అన్నట్టు. ఈ ఫస్ట్ ఈ అట్టకున్న ఈ పేపర్ అట్ట ఎందుకు వేస్తున్నా చెప్తాను వినండి. ఏంటి అంటే మనం నేను డిగ్రీలో ఉన్నప్పుడు పుల్వామా అటాక్ అయితే జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ఈ ఈ పేపర్ అయితే వచ్చింది అన్నట్టు. అంటే డైలీ న్యూస్ పేపర్స్ వస్తాయి కదా హాస్ మేము కాలేజీలో ఉన్నప్పుడు, అప్పుడు ఈ పేపర్ అయితే వచ్చింది. ఈ పేపర్ వచ్చినప్పుడు ఎవరో నాకు తీసుకొచ్చి ఇచ్చింది. నాకు సోల్జర్స్ అంటే ఆర్మీ వాళ్ళంటే చాలా ఇష్టం, ఇప్పటికి కూడా ఇష్టమే, అప్పుడు కూడా ఇష్టమే. అయితే మా కాలేజీలో అంటే మా సార్ వాళ్ళకు మా ఫ్రెండ్స్కి అందరికీ తెలుసు అన్నట్టు నాకు ఇష్టం అని చెప్పేసి. అప్పుడు ఎవరో నాకు వాళ్ళ నేమ్ అయితే గుర్తులేదు కానీ వాళ్ళు ఈ పేపర్ అయితే తెచ్చి నాకు ఇచ్చిర్రు అన్నట్టు. ఇచ్చినప్పుడు నేను అప్పుడు చాలా బాధపడిన వాళ్ళందరూ చనిపోయినప్పుడు. అయితే ఇక వాళ్ళు ఎవరో నాకు గుర్తుగా అని చెప్పేసి ఈ పేపర్ అయితే నాకు ఇచ్చిర్రు. ఇస్తే నేను ఈ ఈ బుక్ కూడా నాకు గుర్తుగా అంటే ఇంటర్లో ఉన్నప్పటి నుంచి నేను ఈ బుక్ రాయడం అయితే స్టార్ట్ చేసిన. అందుకే ఈ బుక్కి ఎప్పటికీ నాతో ఉంటుంది ఈ బుక్ అని చెప్పి అట్ట కూడా దీనికి అనేది వేసిన. ఇంకా ఇప్పుడైతే మనం అసలు ఈ బుక్లో ఫస్ట్ ఏముంది అనేది చూడబోతున్నాము. చూడండి చూపిస్తాను. ఫస్ట్ ఇందులో ఫస్ట్ పేజీ ఓపెన్ చేయంగానే అయితే ఇట్లా చూడండి, నా నేమ్ అయితే రాసుకున్నాను. రాసుకున్న తర్వాత ఇట్లా నెక్స్ట్ ఇక్కడ చదువు అంటే నేను కొన్ని కొటేషన్స్ రాసుకునేది అన్నట్టు. ఎప్పుడైనా ఇట్లా నేను కొటేషన్స్ అయితే రాసుకునేది. ఎక్కడైనా నాకు మంచి కొటేషన్ అని అది తెలిసిందనుకో ఎమ్మటే దాన్ని తీసుకొచ్చి బుక్లో అనేది రాసుకునేది. అట్లా ఫస్ట్ నేను Jyothula Divya second year C P I and నేను నేను ఇంటర్లో అయితే సిపిఐ అండ్ వొకేషనల్ అయితే చేసిన క్రాప్ ప్రొడక్షన్ మేనేజ్మెంట్. ఇక అప్పటిది అన్నట్టు ఈ బుక్. అయితే ఒక కొటేషన్ ఏంటంటే, చదువు చదువు నీ వయసులో కష్టాలు అంటే చదువుకునే వయసులో కష్టాలు ఉండవచ్చు, కానీ ఆ కష్టాన్ని ఎదిరించి ముందు ఉన్న గమ్యాన్ని చేరుకున్న వారే జీవితంలో గొప్పవారు అవుతారు. బా ఇంత బాగుంది కదా. ఇట్లా ఇట్లా రాసుకునేది ఫస్ట్ కొటేషన్ అయితే ఇది. నెక్స్ట్ ఇంకా చూడండి నా పేరు, ఇంకా ఇట్లా చూపెడితే బాగుండు కావచ్చు కానీ అట్లా అయితే వీడియో అయితే వస్తలేదు, అందుకోసమే చూపిస్తలేను. చూడండి నా పేరు నా పేరు నెక్స్ట్ ఇక్కడ ఒక కొటేషన్ ఉంటది. అదేంటిదంటే, నా కన్నీటి చుక్క ఒకటి సముద్రంలో పడిపోయింది, అది దొరికేంత వరకు మన బంధం ఇలాగే కొనసాగాలి అని చెప్పేసి ఒక కొటేషన్ అయితే రాసుకున్నా. ఫస్ట్ కొటేషన్ అదే. ఇంకా ఇక్కడ మా అమ్మ అంటే బిఎస్ఎన్ఆర్ డివిఎస్ఎల్వి అని ఇట్లా అంటే మా అమ్మ పేరు మా నాన్న పేరు అట్లా అందరి పేర్లు వచ్చేటట్టు అక్కడ మా మా బంధం అందరిది ఇలాగే కొనసాగాలి అని చెప్పేసి నేను ఇట్లా రాసుకున్నా. అంటే కన్నీటి చుక్క సముద్రంలో పడితే అది దొరకదు కదా, ఇక అది దొరికేంత వరకు మన బంధం ఇలాగే కొనసాగాలి అంటే మీకే అర్థమైపోయి ఉంటుంది, అది దొరకదు, మా బంధం ఇట్లనే ఉంటది అని చెప్పేసి ఇట్లా అయితే రాసుకున్నా. ఇంకా ఎట్లుందో కొటేషన్ కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నా నా పేరు వచ్చేసి ఫుల్ ఫామ్ చూడండి, దివ్య అంటే ఫుల్ ఫామ్ ఏంటిది అని చెప్పేసి అప్పుడు అట్లా రాసుకునేది. Determination with imagination very powerful youth attraction, అప్పుడు అట్లా రాసుకునేది. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ ఒక ఆమె ఆర్ట్ ఆర్ట్ కొడుతుంది అన్నట్టు, ఆర్ట్ ఇట్లయితే కొట్టింది నా నేము. ఇక్కడ ఫస్ట్ ఇదేమో నేను రాసుకున్నా, ఇదేమో మా ఫ్రెండ్ రాసింది నేమో దివ్య అని. ఇక్కడ కొన్ని ఇంకా అన్ని కొటేషన్స్, ఈ బుక్ మొత్తం కొటేషన్స్ బుక్ అన్నట్టు. నాకు ఇష్టమైన కొటేషన్స్ కొన్ని కొన్ని కూడా చదివి అయితే వినిపిస్తాను. ఇక్కడ ఫస్ట్ కొటేషన్ ఏంటిదంటే, అందం ఎందరినో ఇష్టపడుతుంది కానీ మనసు మాత్రం ఒక్కరినే ఇష్టపడుతుంది. ఇట్లా నీటి బుడగ క్షణకాలం, వికసించిన గులాబీ దినకాలం, మన స్నేహం కలకాలం. అట్లా కొన్ని కొన్ని కొటేషన్స్ అయితే రాసుకునేది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇటు విజయ్ దేవరకొండ, ఇంకా ప్రభాస్, నాకు ఇష్టమైన హీరోస్ అందరి ఇక్కడ రాసుకునేది అన్నట్టు. నెక్స్ట్ నెక్స్ట్ ఈ నేమ్ వచ్చేసి మా చిన్నక్క పేరు రమ్య. ఇంకా మా అక్క కోసం ఇక్కడ ఒక కొటేషన్. నెక్స్ట్ ఇక్కడ మా పెద్దక్క పేరు నవ్య. ఇంక ఇక్కడ ఒక కొటేషన్, నువ్వు నవ్వితే రింగ్ టోన్, నువ్వు కోపంతో ఉంటే వైబ్రేషన్, నువ్వు బాధలో ఉంటే సైలెంట్, నువ్వు మమ్మల్ని మర్చిపోతే ఇక స్విచ్ ఆఫ్. ఇట్లా అందరి గురించి అట్లా నాకు అనిపించినట్టు కొన్ని కొన్ని కొటేషన్స్ అయితే రాసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా నాన్న పేరు భిక్షమయ్య. మా నాన్న కోసం ఇంకో కొటేషన్, డేట్ లేనిదే డే లేదు, డిస్ప్లే లేనిదే మొబైల్ లేదు, ఫాదర్ లేని లైఫ్ లేదు. ఇట్లా మా నాన్నకు కొటేషన్. అంటే ఎవరికి సెట్ అయ్యే విధంగా వాళ్ళ కోసం అయితే ఒక కొటేషన్ అయితే రాసుకున్నాను. అంటే త్రీ త్రీ రాసిన అవన్నీ మీకు ఇప్పుడు వినిపించాలంటే ఫుల్ లెంత్ అనేది వీడియో ఫుల్ అయితే అయిపోతుంది. అందుకోసమని ఒక్కొక్కటి కొటేషన్ అయితే చదివి వినిపిస్తున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఎవరి పేరు మీద వాళ్ళు రాసింది ప్రతి ఒక్కటైతే ఆ షార్ట్ వీడియోస్లో అయితే పెడతాను. అంటే ఇప్పుడు కాదు, నెక్స్ట్ అప్కమింగ్ ఎప్పుడన్నా పెడతాను. నెక్స్ట్ ఇక్కడైతే మా అమ్మ పేరు సుజాత. ధరణికి గిరి గిరి బరువ, గిరికి తరువు బరువ, తరువుకి కాయ బరు భారమా, కని పెంచిన తల్లికి పిల్లలు భారమా. Next sun power is day time, moon power is night time, money power is some time, student power is college time, but my mother power is any time. ఇట్లా సుజాత మా అమ్మ పేరు. నెక్స్ట్ ఇట్లా ఇటు సైడ్ అయితే అన్ని గ్రీటింగ్స్ అయితే అతక పెట్టుకున్నా. ఇంక ఇదైతే వర్షశ్రీ అంటే మా పెద్దక్క వాళ్ళ పాప పేరు. ఇక్కడేమో సంజు అంటే నేను మా చిన్నక్క వాళ్ళ కొడుకు పేరు సంజు అని పెట్టుకున్నా, అందుకోసమని సంజు అని అయితే ఆట కొట్టించుకుని ఇక్కడ. అప్పుడు వాళ్ళే పుట్టుండే ఇద్దరే, ఇప్పుడు సెవెన్ మెంబర్స్ మా పిల్లలు, అంటే మా అక్క పిల్లలు, మా ఇద్దరు అక్కల పిల్లలు, మా పిల్లలతో కలిపితే సెవెన్ మెంబర్స్. కాకపోతే అప్పుడు నేను చదువుకున్న టైంలో పిల్లలు ఇద్దరే ఉండే కాబట్టి ఇద్దరు నేమ్స్ అయితే ఆట అయితే కొట్టించుకున్నా. ఇంక ఇక్కడైతే కొన్ని ఇంక ఇక్కడ మొత్తం ఇక్కడ నుంచి మొత్తం ఇక కొటేషన్స్ ఏ ఉంటాయి. ఇది మా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పింది నాకు ఇది. దివ్య అంటే కాటుక, చూడడానికి నల్లగానే ఉంటుంది కానీ కళ్ళకు పెడితే అందం అందం వస్తుంది, నల్లగా ఉందని వదిలేస్తే అందం దూరం అవుతుంది, దివ్య కూడా అంతే. ఆల్ my friends అంటే మా ఫ్రెండ్స్ కోసం అని చెప్పి ఆమె నాకు దీపిక అని ఉంటది, ఆమె నాకు ఈ కొటేషన్ అయితే చెప్పింది, అందుకోసమని ఆమె గుర్తుగా అయితే ఇందులో అయితే రాసుకున్నా. ఇంకా ఇంక ఇక్కడ నుంచి ఇవన్నీ అయితే గుడ్ నైట్, స్కూల్ ఫామ్, అట్లనే ఇదైతే ఇంకా మా నా బయోడేటా మొత్తం ఇట్లా అయితే రాసుకున్నాను ఫస్ట్. నెక్స్ట్ ఇక్కడైతే నాకు ఇష్టమైన సాంగ్స్ అయితే రాసుకున్నాను, అంటే అప్పుడు ఫేవరెట్. ఇలాంటి బుక్ అయితే మీకు కూడా ఉంటే అయితే కామెంట్ చేయండి ఎవరెవరికి ఉంది అని చెప్పేసి, చూద్దాం ఎంతమందికి ఇలాంటి కొటేషన్స్ రాసుకోవడము, ఇట్లా బుక్స్ గ్యాదర్ చేసుకోవడం అనేది ఇష్టమో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక సాంగ్ అయితే రాసుకున్నాను. అప్పుడు నాకు సాంగ్స్ పాడడం అంటే చాలా ఇష్టం అన్నట్టు, అంటే అంత బాగా అయితే రాదు, కాకపోతే పాడడం అనేది ఇష్టం. అప్పుడప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్ అప్పుడు కూడా మేము సాంగ్స్ అయితే పాడేది, నేను ఒక్కదాన్ని పాడపోయేది కానీ మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో కలిసి అయితే పాడేది. ఈ సాంగ్ నాకు ఇష్టం అని చెప్పేసి అప్పుడు మంగ్లీ ఒక సాంగ్ అయితే రాసింది. రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ లేచి నిలిచి గెలిచే రణములో, ఈ సాంగ్ అయితే ఉండేది. అది కూడా ఇష్టం అని చెప్పేసి ఆ పాట అయితే రాసుకున్నా. ఎంతమందికి ఈ సాంగ్ తెలుసు కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను లోకల్ సినిమా సాంగ్స్, ఇది అవి కొటేషన్స్ రాసుకున్న తర్వాత మధ్యలో మధ్యలో కొన్ని సాంగ్స్ కూడా అయితే రాసుకున్నా చూడండి.
ఇదిగోండి ఇవన్నీ సాంగ్స్. ఇంకా శివం సాంగ్స్, అట్లానే నేను లోకల్, అట్లనే ఇగో ఈ జన్మకు నీకు అంకితం అని చెప్పి కొన్ని కొటేషన్స్ అయితే ఉండే, అన్ని ఇట్లా అయితే రాసుకున్నా. అంటే మా ఫ్రెండ్ ఒక ఆమె ఉండే రీనా అని, ఆమె కోసము ఈ ఇదైతే క్రియేట్ చేసినాము. మీ రీనా నా గుండెల్లో మోగించావు వీణ, నిన్ను చెప్పు నేను చెప్తున్న నా మాటలోన స్నేహం చేయడానికి ఉండాలి రూపం, స్నే దానికి నువ్వే ప్రతిరూపం, పుట్టిన ప్రతి వారికి ఉంటుంది బంధం, ఈ జన్మకు నువ్వే నా స్నేహ బంధం, స్నేహం చేసిన ఆ క్షణం ఏ జన్మలో ఈ రుణం, గుర్తుకొస్తావు ప్రతి క్షణం, నిన్ను మరవలేను అనుక్షణం, నువ్వు నువ్వు నా ఎద, నువ్వు లేని ఈ జన్మ వృధా. అంటే రీనా అంటే రీనా పేరుకు తగ్గట్టు ఇప్పుడు మీనా అనే పేరు కూడా ఉంది కదా, ఆ పేరుకి ఎవరైనా కావాలంటే ఈ దీన్ని అయితే మీరు సెట్ చేసుకోవచ్చు. ఇంక ఇవి కూడా అన్ని కొటేషన్స్ చూడండి, ఇవి కూడా అన్ని కొటేషన్స్. ఇవి మా ఫ్రెండ్ ఒక ఆమె దీపిక అని ఉంటది, ఆమెనే ఇవి ఇవి కూడా అంతే ఆమె రైటింగ్ తో మరీ రాసి అయితే పెట్టింది చూడండి, ఆమె రైటింగ్ ఇదంతా. ఇంకా ఒక్కొక్కటి చదివి వినిపించాలంటే చాలా టైం అనేది పడుతుంది, అందుకోసమే కొన్ని కొన్ని అయితే చదివి వినిపిస్తున్నాను. ఇది నాకు చాలా ఇష్టం, ఇది మా బావ కోసం నేను చాలా సార్లు అయితే చెప్పిన. ప్రపంచంలో నువ్వు ఒక సాధారణ వ్యక్తివే కావచ్చు, కానీ నిన్ను ప్రేమించే వ్యక్తికి నువ్వే ప్రపంచం అని చెప్పి ఫుల్ సార్లు అయితే చెప్పిన. ఇంకా ఇల్లుండే ప్రతి కొటేషన్ మా బావకైతే నేను టైప్ చేసి, అప్పుడు ఉన్న చిన్న చిన్న ఫోన్లు ఉండే అప్పుడు ఆ టైంలో, ఇంటర్ టైంలో, అప్పుడు చిన్న ఫోన్లో అయితే టైప్ చేసి ఆయనకైతే పంపించేది.